శ్రీ గురుభ్యో నమః. మన సంప్రదాయంలో దేవాలయానికి వెళ్ళటం, దేవతలకు పూజ చేయటం అది ఒక సంప్రదాయం అయితేనండి, చెట్లని, పాములను, పుట్టలను కూడా పూజ చేయటం ఒక సంప్రదాయం అండి. మనం అనుకోవచ్చు చెట్లను పూజ చేయటం ఏమిటండి అంటే, చెట్లల్లో కూడానండి మరి రావి చెట్టు, వేప చెట్టు, అశ్వత్థవృక్షం అని చెప్పేసి ఆ రావి చెట్టుకు నమస్కారం చేస్తే పిల్లలు లేని వాళ్ళు కూడా దానికి ప్రదర్శనలు చేస్తారండి రావి చెట్టుకి. అందువలన ఏంటంటే ఇది ఇంకా వేప చెట్టును లక్ష్మీదేవిగా చూస్తారు. చూసి కొంతమంది ఏం చేస్తారు, చాలా దేవాలయాల్లో ఈ రావి చెట్టు వేప చెట్టు మొక్కలు తెచ్చి అక్కడ ఒకే పక్క పక్కన నాటుతారండి. రెండు కలిసిపోయి పెరుగుతాయి. అంటే ఏంటి, దాన్ని కొంతమంది లక్ష్మీనారాయణ కళ్యాణంగా కూడా చేస్తారు. అంటే రావి చెట్టు వేప చెట్టు విష్ణువు లక్ష్మికి ప్రతీకలుగా మనం వాటిని పూజిస్తాం. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటేనండి, మనకు సైంటిఫిక్గా కూడా దీనివల్ల ఉపయోగాలు ఉన్నాయండి. వేప చెట్టు గాలి చాలా మంచిది. ఆ వేప చెట్టు గాలి వల్ల ఏమవుతుందంటే మనకి బ్యాక్టీరియా నశించి మనకు మంచి ఆరోగ్య వాతావరణం వస్తుందండి. అందుకని లక్ష్మీదేవి అంటే ఇంకెవడు, ఇప్పుడు మామూలు చెట్టు అంటే కొట్టేస్తాం మనం అడ్డంగా ఉందని. వేప చెట్టు అనగానే కొట్టరు. ఎందుకని కొట్టరు? దానికి అమ్మో లక్ష్మీదేవి అంటాం. ఆ లాభం ఏంటంటే ఆ చెట్టు కింద ఎవడన్నా కూర్చుంటే వాడు ఆరోగ్యంగా ఉంటాడు. వేప పుల్లలతో పళ్ళు తోముకుండేవాళ్ళం మనం గతంలో. ఏమండి, ఈ రావి కొమ్మలు రావి పుల్లలేమో సమిధలకి యజ్ఞాల్లో ఉపయోగిస్తారండి రావి. వేపాకులు, వేప ఇవి కొన్ని మందుల్లో, ఔషధాల్లో, ఆయుర్వేదంలో ఉపయోగ వేప బెరడు, వేప అంతా కూడా క్రిమి సంహారకం అండి. చర్మ వ్యాధులకి వాటికి అన్నిటికి కూడా ఆ వ్యా వేప ఉపయోగపడుతుంది. మాకు ప్రకాశం జిల్లాలో కొన్ని చోట్ల అండి, ఆ ఊరి చివర ఒక వేప చెట్టు పెద్దది ఉంటుంది. దానికి ఆ గట్టులా గట్టి చుట్టూ ఆ చెట్టును పల్లెటూళ్ళలో కొన్ని పల్లెటూళ్ళలో వాళ్ళు ఏం చేస్తారంటే మహాలక్ష్మి చెట్టు అంటారు దాన్ని. మహాలక్ష్మి చెట్టు అని దీన్ని ఆ చెట్టుకు పసుపు రాసి ఎవరిళ్ళో నా కొన్ని కొన్ని పల్లెటూళ్ళలో నాకు తెలుసండి, నేను చూశాను. కొన్ని పల్లెటూళ్ళలో శుభకార్యం జరిగితే వేప చెట్టుకు పూజ చేసి ఆ రోజున నాలుగు బిందెల పానకం తెచ్చి వడపప్పు తెచ్చి అమ్మవారికి అక్కడ ఆ వేప చెట్టుకి నైవేద్యం పెట్టి వచ్చిన వాళ్ళందరికీ ఇన్ని ఇన్ని గ్లాసులతో పానకం పోసి, అంటే ముందు రోజు అనమాట, ఏది గణపతి పూజ చేసుకుంటే ముందు రోజున ఆ విధంగా చేసి వేప చెట్టును పూజించే సాంప్రదాయం ఇప్పటికీ చాలా పల్లెటూళ్ళల్లో మన దే మన ఆంధ్ర ప్రాంతంలో ఉన్నది. అట్లాగే రావి చెట్టుకు నమస్కారం చేసేదనమాట. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణి, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయతే.